అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే శక్తివంతమైన ఒక varahi beejamantram అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ బీజమంత్రాన్ని ఒక మూడు రో మూడు సార్లు చెప్పుకున్నట్లయితే కేవలం ఒక వారం రోజుల్లోనే మీ కోరికని తీరిపోతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఫ్రెండ్స్. అమ్మను నమ్మిన వాళ్ళు కోరిక తీరలేదు అన్న వాళ్ళు ఎవ్వరూ లేరండి. అసలు ఆ మాటకి చోటే ఉండదన్నమాట. ఒకవేళ తీరలేదు అంటే మనలో అంటే మనం చేసే పూజలో కానీ మనం మొక్కే మొక్కుల్లో కానీ ఏదైనా లోపం ఉందని అర్థము. అలా కాకుండా మేము స్వచ్ఛమైన మనసుతో అన్నీ చేస్తున్నాము అని అంటే మన కర్మఫలాలు తీరడానికి కాస్త సమయం పడుతుందండి. అంతేకాని అమ్మవారు మీ కోరికలు తీర్చడం లేదు, వినడం లేదు అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోవద్దు. కానీ అయితే మా కర్మఫలాలు తీరితే అన్నీ జరగవా, మేము ఎందుకు కోరుకోవాలి అని అంటే ఇలా మీరు బీజాక్షరాలు, చిన్న చిన్న మంత్రాలు, పూజలు, యజ్ఞాలు, యాగాలు ఇట్లా చేయడం వల్ల ఏంటి అంటే మీ కర్మఫలాలు కాస్త తగ్గుతూ ఉంటాయి. అందుకే ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇలా చేస్తేనే కర్మఫలాలు పూర్తిగా తగ్గుతాయంటే పూర్తిగా కాదండి, కొద్దిలో హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ ఖచ్చితంగా తగ్గుతుంది. అలా తగ్గాలి అనుకుంటే మనం ఇకనైనా కూడా ఎలాంటి స్వార్థపరమైన పనులు చేయకుండా న్యాయంగా ఉంటూ న్యాయంగా ఉండే పనులన్నీ చేస్తూ ఎవరిని మోసం చేయకుండా మంచిగా ఉండి మంచిగా ఆలోచిస్తే తప్పకుండా మనకి పుణ్యం అనేది పెరిగి మన కర్మ ఫలితాలు పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. ఆ క్షణం నుంచి మనం కోరుకున్నది ఏదైనా కానీ ఫట్ ఫట్ మరి టకటక జరిగిపోతాయి, అస్సలు మీరు ఊహించలేరు. కాబట్టి ముందు మీ కర్మఫలాలు పూర్తిగా తగ్గించుకోవడానికి ఈ మంత్రాలని స్టార్ట్ చేసుకోండి. మీ కర్మఫలాలు ముగిశాయి అని మీకు ఎలా తెలుస్తుంది అంటే మీ అంతటా మీకే ఆనందం రావడము, మీ అంతటా మీకే దైవ సేవ చేయాలి అనిపించడము, ఇలా ఏదో ఒకటి హింట్ అనేది మీకు తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇలా మీకు జీవితంలో జరుగుతూ ఉంది అంటే మీ కర్మ ఫలితాలు ముగిసిపోయి ఆ భగవంతుని ఆశీర్వాదం మీకు కలిగినట్టు అర్థము. మరి ఇట్లా మనం బీజాక్షరాలు ప్రతిరోజు చెప్పుకోవడం వల్ల ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తొలగిపోతుంది. ఒకవేళ భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా కానీ, లేదా మీకు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ, ఏదైనా తీరని కోరిక ఉన్నా కానీ ఏదైనా కూడా తీరిపోతుంది అనమాట. అంత శక్తివంతమైన బీజాక్షరం ఇది. నార్మల్గానే బీజాక్షరాలకి చాలా శక్తి అనేది ఉంటుంది. ఈ శక్తివంతమైన బీజాక్షరాన్ని చెప్పుకోవడం వల్ల మీ సమస్త కోరికలు తీరిపోయి మీ కర్మఫలాలు ముగిసి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఎలాంటి సమస్యలు మీ ఇంట్లో ఉండవండి. అంతగా అమ్మవారు అన్నీ మీకున్న జీవితంలో ఉన్న సమస్యలన్నీ తుడిచేస్తారన్నమాట. మనం ఇల్లు ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో అలానే అమ్మవారు మీ జీవితాన్ని క్లీన్ చేసేసి ఇక మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా ఉండేలాగైతే చేస్తారు. మరి ఆ బీజాక్షరం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. వారం రోజుల్లో మన కోరికలను మన బాధలను తీర్చే ఆ బీజాక్షరం ఏంటి అంటే ఓం క్లీం హ్రీం శ్రీం ఓం. ఓం క్లీం హ్రీం శ్రీం ఓం.
ఓం క్లీం హ్రీం శ్రీం ఓం. చూసారు కదండి, ఇది ఈ బీజాక్షరం. ఈ బీజాక్షరం మూడు సార్లు చెప్పుకోండి చాలు. మీరు స్నానం చేసి రాగానే, అది పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా కానీ పూజ చేయడానికి వెళ్తూ ఉంటారు కదా, అలా మీరు స్నానం చేసిన ఒక రెండు మూడు నిమిషాలు కేటాయించి ఈ మంత్రాన్ని చెప్పేసుకోండి, ఈ బీజాక్షరాన్ని. అది కూడా మూడు సార్లే కాబట్టి గుర్తుండదు. ఒకవేళ మర్చిపోతాం అనుకున్న వాళ్ళు ఒక పేపర్లో ఈ బీజాక్షరం రాసుకుని పూజ దగ్గర పెట్టుకున్నట్లయితే మీరు ఎప్పుడు పూజ చేయడానికి వెళ్ళినా కానీ అదైతే గుర్తుంటుందన్నమాట. అలా మూడు సార్లు మీరు ప్రతిరోజు చెప్పుకొని చూడండి. వారం రోజుల్లో మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మీ కోరికలు తీరుతాయి, అమ్మవారు ఉన్నారు అని నమ్మి చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా ఒక్కటి గుర్తుంచుకోండి, మీ కోరిక ఎంతవరకు న్యాయంగా ఉన్నది అన్నది ఒక్కసారి ఆలోచించుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఈ బీజాక్షరాలు చెప్పుకునేటప్పుడు మనసులోని కాకుండా కొద్దిగా పెద్దగా చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ చుట్టూ జనం ఉంటారు, మేము చెప్పుకోవడానికి అంత పెద్దగా చెప్పుకోవడానికి వీలు ఉండదు అనుకుంటే నిదానంగా అయినా కొద్దిగా అయినా దేవుడికి వినిపించేలాగానే కొంచెం చిన్నగా అయినా చెప్పుకొని చూడండి. ఎవరు లేరు, మేము ఒక్కడే ఉన్నప్పుడు కొద్దిగా పెద్దగా చెప్పుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట. ఈ ఒక్కటి పాటించి చూడండి. పీరియడ్స్ సమయంలో అస్సలు చెప్పుకోకూడదు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోకూడదండి. అందుకే స్నానం చేసిన వెంటనే పూజ గదికి వెళ్ళి బీజాక్షరాన్ని చెప్పేసుకోండి. బీజాక్షరాలకి చాలా పవర్ ఉంటుందన్నమాట. అలానే అంతే నిష్టగా చేస్తే మీకు అంత త్వరగా ఫలితం అయితే ఉంటుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత మీ కోరికలన్నీ తీరిపోవాలి, అమ్మవారి ఆశీర్వాదం మీకు కలగాలని మీ అందరి తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.